Praise the lord. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల నుంచి మనం దేవుని వాక్యాన్ని వింటున్నాము. కొన్ని సంవత్సరాల నుంచి, గతించిన సంవత్సరం నుండి కూడా మరి ఈ దేవుని వాక్యాన్ని మనం ప్రతిరోజు కూడా, ప్రతి ఆదివారం కూడా ఈ యూట్యూబ్లో మనం వింటున్నాము, ఆత్మీయంగా బలపడుతున్నాము. మీరు ఎంతగా ఈ వాక్యాన్ని విని ఆత్మీయంగా బలపడుతున్నారు అనేది కామెంట్స్ రూపంలో మాకు తెలియజేసినట్లయితే మేము మీ నిమిత్తము ప్రార్థన చేయడానికి అనుకూలంగా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజున కూడా చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. ఎవరైతే ప్రభువా ఏ సమస్యల గుండా, ఏ శోధన, వేదన, కష్టాలు, కన్నీళ్ల గుండా వెళ్తున్నారో ప్రతి వారి కన్నిటిని మీరు ఆనంద బాష్పాలుగా మార్చి నీ మేలుతో నింపి ప్రభువా, ఇదిగో ఈ వారం అంతా కూడా కాచి కాపాడమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ బాగున్నారు కదండి? మరి ఈ వీడియోలో మిమ్మల్ని చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ఈ రోజున ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము 9వ అధ్యాయము మొదటి నుంచి చదువుదాం. అప్పుడు యోబు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను, వాస్తవమే, ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును? నిజమే, నువ్వేదో అక్కడ తన స్నేహితుడు హెచ్చరించాడు, గద్దించాడు. రే బాబు, నువ్వేదో మిస్టేక్ చేసావు, అందుకే దేవుడు నీకు ఈ శిక్ష విధిస్తున్నాడు. యోబు, నువ్వు ఎక్కడో ఏదో పొరపాటు చేసావు. నువ్వు బలులు అర్పించవచ్చు, నైవేద్యాలు అర్పించవచ్చు, దేవునికి దహన బలులు, నైవేద్యాలు, హోమాలు నువ్వు అర్పించి ఉండవచ్చు గాక, కానీ నువ్వు ఏదో మిస్టేక్ చేసావు దేవునికి, అందుకే దేవుడు నిన్ను శిక్షిస్తున్నాడు, నిన్ను కష్టాల గుండా తీసుకెళ్తున్నాడు అని యోబు స్నేహితుడు అక్కడ చెప్తున్నాడు. అయితే యోబు స్నేహితుడైన బిల్దాదు అట్టి రీతిగా చెప్తున్నప్పుడు యోబు తన స్నేహితుడైనటువంటి బిల్దాదుకు ఇస్తున్నటువంటి ఆన్సర్, అక్కడ సమాధానం ఏంటని చూస్తే అక్కడ అంటున్నాడు, వాస్తవమే, నిజమే, నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును? నిజమే, నువ్వు అన్న మాట నిజమే రా బాబు. ఎలాగ దేవుడు మనుషుని దృష్టికి, మనుషుడు దేవుని దృష్టికి నిర్దోషిగా ఉంటాడు? మనుషుని దృష్టికి, దేవుని దృష్టికి మనిషి ఎలాగ నిర్దోషిగా పరిగణించగలడు? దేవుని దృష్టిలో మనం ఎవరమైనా నిర్దోషులమండి? మనము నిర్దోషులము, నీతిమంతులమని దేవుడు ఎప్పుడైనా తీర్పిచ్చాడా అంటే మనం ఎప్పుడూ దోషులమే. మన పాపములు మనం ఒప్పుకోవాలి. ప్రతి దినము కూడా మనకు తెలియకో తెలుసో కొన్ని పాపములు మనము దేవుని సన్నిధిలో లేకపోతే మనం చేస్తూ ఉంటాం.
అయితే ఇక్కడ అంటున్నాడు, వాస్తవమే, నరుడు దేవుని దృష్టికి ఎప్పుడు కూడా నిర్దోషిగా ఎంచబడడు. అందుకే మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు కదా, ఇదిగో నేను ఏమి తెచ్చి నీ సన్నిధిలో ప్రార్థించగలను? వేలాది నదులంతా విస్తార తైలం నీకు ఇచ్చేస్తే అది సరిపోతుందా? చూద్దాం, మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనము. ఏమి తెచ్చి నిన్ను దర్శిస్తాను? ఇదిగో వేలాది నదులంత విస్తార తైలము నీకు తెచ్చిస్తే అది నీకు సరిపోతుందా? ఇక్కడ చెప్తున్నాడు, ఏంటి దేవుడికి కావాల్సింది అంటే, ఇదిగో మనుష్యుడా, 7వ వచనం, వేలాది కొలది పొట్టేళ్లను, వేలాది నదులంతా విస్తారమైన తైలమును ఆయన నీకు సంతోషము కలుగజేయనా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలముని నిత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. అదే దేవుడు ఏమడుగుతున్నాడు? నీ బలులు కాదు దేవుడు అడిగేది. అందుకే మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయంలో అంటాడు, నేను బలును కాదు, బలి కంటే నువ్వు బలి ఇచ్చు కంటే మాట వినుట శ్రేష్టము. 51వ కీర్తనలో కూడా అంటాడు కదా, బలులు అర్పించుట కంటే నువ్వు బలులు కోరువాడు కాదు, నువ్వు బలులు కోరువాడు అయితే నేను నీకు ఏదైనా అర్పించగలనని దావీదు కీర్తనాకారుడు 51వ కీర్తనలో అంటాడు. అయితే ఇక్కడ దేవుని దృష్టికి మనం ఎలాగ నిర్దోషినవ్వాలి, ఎలాగవుతాము? బలులు అర్పించుట ద్వారానా, నైవేద్యాలు అర్పించుట ద్వారానా, ప్రార్థన చేయటం ద్వారానా? దేవుని దృష్టికి మనము నిర్దోషిగా ఎలాగ ఎంచబడాలి అని మనం ఆలోచించుకోవాలి. మనుషుల దృష్టికి నిర్దోషిగా మనం ఉన్నా లేకపోయినా, మనుషులు మనల్ని దోషులుగా పరిగణించిన దేవునికి తెలుసు మనం ఎంత దోషులమో లేకపోతే మనం ఎంత నిర్దోషులమో అనేది దేవునికి తెలుసు. కానీ దేవుని దృష్టికి నిర్దోషిగా మనము ఎట్లా ఉండాలి? నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును? ఎలాగా దోషాలు కప్పుకోగలడు? ఒక నరుడు దేవుని దృష్టిలో దోషము లేనివాడిగా, దోషారహితుడిగా ఎలా ఉండగలడు? వాడు ఆయనతో వాద్యమారగోరిన వల్ల 1000 ప్రశ్నలో ఒక్కదానికైనా వాడు ఆయనకు ఉత్తరం ఇయ్యలేడు. దేవుడితో ఒకవేళ వాద్యమాడితే, దేవుడితో వాద్యం పెట్టుకుంటే, లేకపోతే దేవునితో ఆర్గ్యుమెంట్ చేస్తే మనిషి నిలవగలడా దేవుని ఆర్గ్యుమెంట్ ముందు? మనిషి ఆర్గ్యుమెంట్ చేయగలడా దేవుడితో అంటే చెయ్యలేడు. ఇక అంటున్నాడు, ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు. అవును, ఆయన మహావివేకి, ఆయన మహాజ్ఞాన సంపన్నుడు. దేవునితో మనము, దేవుని జ్ఞానంతో మన జ్ఞానము సరిపోదు. ఆయన పోరాడ తెగించి, ఆయనతో పోరాడ తెగించి హాని నందని వాడెవడు? ఆయనతో పోరాడి హాని నొందని వాడెవడు? ఆయనతో పోరాడతావా? యాకోబు ఏకంగా దేవుడితోనే పోరాడాడు.
దేవునితో పోరాడాడు. ఆదికాండం 32 అధ్యాయంలో తొడగూటి మీద కొట్టాడు, తొడగూటి వసిలేనని. కాబట్టి దేవునితో మనం పోరాడకూడదు. దేవునితో మనము పోరాడి మనము గెలవలేము. నరుడు దేవుని దృష్టికి ఎలాగూ నిర్దోషి అవ్వగలడు? బలులు అర్పించడం ద్వారా అవ్వలేడు. నరుడు దేవుని దృష్టికి నిర్దోషి అవ్వాలంటే ఆయన పాపములను, మన పాపములను మనం ఒప్పుకుని ఆయన సన్నిధిలో విడిచిపెట్టినప్పుడు ఆయన మనల్ని క్షమిస్తే అప్పుడు మనము నిర్దోషిగా అవ్వగలం. కానీ మన సొంత నిర్దోషత్వాన్ని మనం నిరూపించుకోకూడదు. నేను నిర్దోషినని నువ్వు అప్పుడు అనుకోకు, నాలో ఏ పాపం లేదని నువ్వు ఎప్పుడు అనుకోకు. ఆ ప్రశ్న అడగగలిగినటువంటి ధైర్యం ఉన్నవాడు ఒక్కడే యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయనలోనే పాపం లేదు, మనలో పాపం చాలా ఉంది. నేను నిర్దోషిని అని నీ యొక్క సొంత డబ్బా నువ్వు కొట్టుకోకు. నేను నిర్దోషిని అని చెప్పి నీ యొక్క సొంత నువ్వు స్వనీతిపరుడుగా నువ్వు ఉండకుండా, ప్రభువా నేను పాపిని, నాకు తెలుసో తెలియకుండా నేను ఎన్నో పాపాలు చేస్తుంటాను, దయతో క్షమించు అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ పాపాలు క్షమించడానికి ఆయన సమర్థుడు. దేవుడి మాటలు దీవించునుగాక. May God richly bless you. Thank you. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడ మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు వందనాలు ప్రభువా. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నీ పాద సన్నిధికి వస్తున్నాము. ఇదిగో ఈ వీడియో చూస్తున్న ప్రతి వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపండి. నీ దృష్టికి ప్రభువా ఎవరు కూడా నిర్దోషులుగా ఉండరు ప్రభువా. ఎవరైతే ప్రభువా నీ దగ్గరికి వచ్చి వారి పాపాలు ఒప్పుకుని నీ రక్తంతో కడగబడతారో వారిని నువ్వు నీతిమంతులుగా మారుస్తానని ఈ వాక్యం తెలియజేస్తుంది. మా స్వనీతి నీ ఎదుట మురికి గుడ్డల్లా ఉన్నాయి కాబట్టి ప్రభువా వాటిని తీసివేసుకుని నీ యొక్క నీతిని మేము వెతకడానికి, నీ రాజ్యాన్ని మేము వెతకడానికి నీ కృపను మాకు అనుగ్రహించండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి వారిని కూడా మీరు దీవించండి. ఏ సమస్యలు గుండా వెళ్తున్నారో ప్రతి సమస్యలు కూడా పరిష్కారం దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. వీడియో చూస్తున్న ప్రతి వారు కూడా ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. దేవుని వాక్యం ఎట్టి రీతిగా మీకు అర్థమవుతుంది, లేకపోతే దేవుని వాక్యంలో ఉన్నటువంటి ఏదైనా అనుమానాలు, ఏమైనా సందేహాలు, మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేస్తే ఖచ్చితంగా మీ యొక్క అనుమానాలకి మేము సమాధానం చెప్తాము. అదేవిధంగా మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేసి మాకు మా ఛానల్ని మీరు ఎంకరేజ్ చేయాలని మీకు తెలియజేస్తున్నాను. May God bless you. Thank you.